నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి స్వాగతం. జో అచ్యుతానంద జోజో ముకుందా...ఉయ్యాల ఉయ్యాల వటపత్ర సాయికి వరహాల లాలి... అలర చంచలమైన ఆత్మలందుండని అంటూ స్వామివార్లకి జోలపాటలు పాడి నిద్రపుచ్చారు. ఖమ్మం ఖానాపురం 7వ డివిజన్లోని రాధాకృష్ణ మందిర ప్రతిష్ట మహోత్సవం మార్చి 24 ఉదయం 9:44 నిమిషాలకు దైవజ్ఞులు నిర్ణయించిన శుభముహూర్తానికి ప్రారంభించినట్లు మందిర పునరుద్ధరణ నిర్మాణ సంకల్పకులు గార్లపాటి నాగేశ్వరరావు లక్ష్మి దంపతులు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. ఆగమిక ప్రవర శతాధిక ప్రతిష్టాపనాచార్య శ్రీమాన్ బొర్రా వాసుదేవాచార్యుల వారి యాజ్ఞిక ఆధ్వర్యంలో ఋత్విగ్రేణ్యులతో భక్తుల జయ జయధ్వానాల నడుమ రాధాకృష్ణ మందిరంలో పుష్పాభిషేకం శయ్యాధివాసం అంగరంగ వైభవంగా ముగిశాయి.
స్వామి ఎన్ని లీలలు చేశాడో అన్ని లీలలు ఇప్పుడు చెప్పడం జరుగుతోంది. ఇంత సంగీత సాహిత్య ప్రియుడు వెన్న కోడలి మూతికి పుసి వస్తే అత్తగారు వెన్న తినదేమో బరువైన పని కాదు.
ఊగరా శ్రీకృష్ణ
మోహన రాగప్రియే పురుషేత్రే సమవేతాయుత్సవః. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః. శ్రీ
అందరూ కూడా సంకీర్తన చేయాలి ఒకసారి. స్వామివారు ఇవాళ స్వామివారు పడుకోలేకపోతే మనకు నిద్ర పడతాయి.
నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం వైకుంఠాయ.
దయానిధే రాహిమా కృపయా దేవ శరణాగత వత్సల దేవదేవ జగన్నాథ జన్మ బాబూ జనార్దన.
సాయంత్రం ప్రయాణిక దీక్షతో ఖానాపురం హవేలీ 7వ డివిజన్ నందు గల రాధాకృష్ణ మందిర ప్రతిష్టాపన మహోత్సవ కాలాన్ని పురస్కరించుకొని ఈరోజు సాయంత్రం బలిహరణ ప్రధాన కార్యక్రమం, చతుర్వింశతి కుంభ అభిమర్శన, ద్వాదశ సూక్త పారాయణ, మహా అద్భుత శాంతి హోమము, ఆ తర్వాత స్వామివారికి ధాన్యాదివాసము, పుష్పాదివాస కార్యక్రమాలు జరిగినాయి. భక్తులంతా కూడా విశేషంగా తరలి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ కూడా స్వామివారు ఆయురారోగ్య భోగభాగ్యాలతో చల్లగా కాపాడాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. రేపు ఉదయం 9:44 ఉత్తరా నక్షత్రయుక్త వృషభలగ్న పుష్కరాబ్ద ముహూర్త సమయమందు రాధాకృష్ణ బింబ ప్రతిష్టాపన మహోత్సవం జరుగుతుంది. కావున.